అమ్మమ్మ,
బంగారు తల్లి.
నేను నీ దగ్గరికి వచ్చింది ఎందుకో తెలుసా? నాకు నాయనమ్మ కన్నా అమ్మమ్మ నువ్వంటే నేను నాకు ఇష్టం.
ఎందుకు తల్లి?
ఎందుకంటే నువ్వు మమ్మీ చెప్పింది నాకు, నువ్వు ఉప్పు కావాలన్నా కారం కావాలన్నా ఇంటికి తొందరగా పంపిస్తావు. మళ్ళీ మమ్మీకి ఏదైనా కావాలన్నా కానీ ముందు నువ్వే నిలబడతావంట.
అది తప్పు నాన్న,
అందుకే మళ్ళీ అమ్మ నాయనమ్మ ఎందుకు నచ్చదంటే ఊరికనే ఇంట్లో కూర్చొని అసలు మమ్మీకి వెళ్తే చెయ్యదు. అందుకే నాకు నువ్వంటేనే ఇష్టం.
అట్లా అనుకోకూడదు నాన్న, అట్లా అనుకోకూడదు.
నువ్వు లేక
నానమ్మ ఉప్పు కారమే పంపించింది అమ్మమ్మ. నానమ్మ ఎన్ని ఇస్తుంది? ఇల్లు ఎవరిది?
నాయనమ్మ
ఇంట్లో ఉన్న వస్తువులు ఎవరి?
నాయనమ్మ
మేమేసుకునే బంగారం ఎవరిది?
నాయనమ్మది
నానమ్మ చూడు ఎన్ని ఇచ్చిందో, రోజు ఎంత డబ్బులు ఇస్తుంది?
చాలా
మీ డాడీ కొన్ని రోజులు జాబ్ లేకపోతే ఎవరు చూసారు?
నాయనమ్మ.
మరి నానమ్మ ఎంత మంచిది, ఇవన్నీ ఇస్తుంది. నేను ఓన్లీ ఉప్పు కారం పప్పు, ఓకేనా? అవన్నీ కాదు, రోజు ఇంట్లో ఉంటది కాబట్టి అమ్మని ఏదైనా పని మీద కసరొచ్చు, అంత మాత్రాన్ని నాయనమ్మ మంచిది కాదు అనుకోకూడదు, తప్పు కదా? ఓకేనా? నానమ్మ మంచిది, ఓకేనా? మీకు ఏదైనా ఎందుకు ఇప్పిదంటే జలుబులు దగ్గులు వస్తాయని ఇప్పిదు. నేను ఒక్కరోజు వచ్చిపోతారు కాబట్టి ఏదో ఒకటి ఇప్పిస్తా. మళ్ళీ ఇక్కడ జ్వరం వస్తే కూడా నాయనమ్మే చూపించింది కదా మీకు మరి, ఓకేనా? నాయనమ్మ మంచిది కదా, ఓకేనా? నానమ్మతో బాగా ఆడుకుంటావా? ఓకే తల్లి, ఓకే బాయ్.
మిమ్మల్ని కూడా ఇలానే చూసుకుంటా.
ఓకే, ఆమె ఏం అడిగిద్ది? మంచిగా రెండు మాటలేగా అడిగేది. ఓకే అమ్మా. హలో, ఏం చేస్తున్నావు అమ్మా? మీ ఆయన వచ్చి అమ్మాయిని దింపెళ్ళాడమ్మా. చూడు, ఆ చిన్న పిల్లకి నువ్వు మీ అత్తగారి మీద ఏమి చెప్తున్నావు పిల్లలకి? అది నానమ్మ అంటే ఇష్టం లేదు, అమ్మమ్మ అంటే ఇష్టం అంది. అలా పెంచకూడదు. మీ నానమ్మ గురించి ఎప్పుడైనా నేను మీకు తప్పుగా చెప్పానా? ఆ నానమ్మ ఎట్లుంది ఇంట్లో? నా పేరు అట్లా ఎత్తగానే నేను పోయి నానమ్మ ముందు వాలేదాన్నా లేదా? మరి మీ నాన్నగారు నాకు ఎందుకు అంత విలువిస్తాడు? వాళ్ళ ఫ్యామిలీని బాగా చూసుకుంటాను కాబట్టి. మీ బాబాయిని గాని మీ నానమ్మని గాని మీ తాతగారిని గాని నేను ఎట్లా చూసుకున్నాను? అవునా? చూసుకున్నందువల్ల నేను ఎంత ఆనందంగా ఉన్నాను. నీ పెట్టిన బంగారం అంతా మీ నాయనమ్మది కాదు, మరి ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మమ్మ ఏదో రెండు వస్తువులు ఇచ్చి పంపించింది ఆ రోజు నన్ను కాపురానికి. నేను ఎప్పుడన్నా మీరు అట్లా అనుకున్నారా? అలా చెప్పకూడదమ్మా. పిల్లల ముందు మీ అత్తగారి గురించి ఏ రోజు కూడా తప్పుగా మాట్లాడద్దు. ఉంటాను మరి.
అసలు మంచి బిస్కెట్ అనేది ఉందా?
ఫ్రాంక్ గా అంటే బ్రాండ్ నేమ్స్ నేను తీసుకుని, ఎందుకంటే వాళ్ళ నా మీద కేసులు వేస్తారు కాబట్టి. ఫ్రాంక్ గా there is nothing good in a biscuit.
Okay.
Normal గా మన ఫ్రెష్ ఫుడ్ ఏంటంటే బయట పెట్టినాక ఒక రోజులో పాడైపోతుంది, ఫ్రిడ్జ్ లో పెడితేనే కనీసం మూడు నాలుగు రోజుల్లో పాడైపోతుంది. కానీ ఒక బిస్కెట్ మంత్స్ టుగెదర్ ఉంటుంది. అది మంత్స్ టుగెదర్ ఉంటే అది హెల్దీ ఫుడ్ ఎలా అవుతుంది? దాంట్లో ప్రాణం లైఫ్ ఎట్లా ఉంటుంది? It's a dead thing, first thing. Second thing, ఒక చిన్న బిస్కెట్ లో సెవెంటీన్ కెమికల్స్ ఉంటాయి. నేను ఆ సెపరేట్ గా నీకు ఆ కెమికల్స్ ఇచ్చి నువ్వు తినమంటే నువ్వు తింటావా? బట్ బిస్కెట్ ఎలా తింటున్నావు? సో ఇవాళ రేపు వచ్చిన క్యాన్సర్స్ కానివ్వండి, ఒబిసిటీ కానివ్వండి, డయాబెటిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రావటానికి కారణం ఏంటంటే నువ్వు రైట్ సిక్స్ మంత్స్ నుంచి మన ఇంటెస్టైన్ తయారైనప్పటి నుంచి నువ్వు వాటికి ఫుడ్స్ పెట్టడం వల్ల వాళ్ళకి. సో చాక్లెటే కానీ బిస్కెటే కానీ there is nothing. ఈ దీంట్లో గుడ్ ఉంది, ఇది ఆటా బిస్కెట్, ఇది గుడ్ వీట్ బిస్కెట్ ఏమి లేదండి. కొన్ని బిస్కెట్స్ లో దీంట్లో ఏమంటారు మన ఆల్మండ్స్ ఉన్నాయంటారు. ఆల్మండ్స్ ఏముండవు, చిన్న ఫ్లేక్ ఉంటది అంతే. వాడు మాత్రం నా బిస్కెట్లు ఇన్ని ఆల్మండ్స్ చాలా హెల్దీ అంటారు. నువ్వు ఆల్మండ్స్ తినొచ్చుగా, why wanted eat? కావాల్సుకుంటే ఆ మంచిగా మనము ఈ కాజూస్ ఉంటాయి, క్యాష్యూస్, మంచిగా దాన్ని ఫ్రై చేసేసి దాంట్లో సాల్ట్ బిస్కెట్ ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది, మంచి ప్రశాంతంగా తిను. There is nothing good in biscuit, there is nothing. ఇంకా డేంజరస్ ఫుడ్ అంటే ఈ బిస్కెట్స్ కంటే కూడా chips. They are five times more dangerous.